Bhumesh YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. అయితే ప్రతి వీడియోలో మనం రెండు ప్రశ్నలను క్విజ్ రూపంలో అడగడం జరుగుతుంది. ఆ తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో దాని వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనం రామాయణంలో భాగంగా కిష్కింధకాండ, సుందరకాండను సంబంధించినటువంటి వీడియో గురించి మేము చర్చించుకునే ముందు మూడోది నాలుగోది మన క్విజ్ రూపంలో మిమ్మల్ని అడిగిన కదా, వాటి యొక్క వివరణ ఇచ్చి ముందుకెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, మూడో ప్రశ్న, శ్రీకృష్ణ దేవరాయలు రచించిన ఆముక్త మాల్యదకు పీఠికను రాసిన వారు? A Veduri Prabhakara Sastry, B Vedam Venkataraya Sastry, C T Koteswararao అంటే తుమ్మపూడి కోటేశ్వరరావు, డి కట్టమంచి రామలింగారెడ్డి అని ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి సి తుమ్మపూడి కోటేశ్వరరావు. తర్వాత నెక్స్ట్ చూడండి నాలుగోది, ఆంధ్ర భాష సంజీవని పత్రికకు సంపాదకుడు ఎవరు? A Jayanthi Ramaiah, B Tapi Dharmarao, C Kandukuri Veeresalingam, D Kokonda Venkataratnam Pantulu. Andhra Bhasha Sanjeevani అనే పత్రికకు సంపాదకుడు వచ్చేసి డి ఆన్సర్ కోకొండ వెంకటరత్నం పంతులు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడుగుతున్నా, వాటి యొక్క సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఒకటి, తోలుబొమ్మలాటలపై విశేషమైన కృషి చేసిన వారు ఎవరు? A S V Jogarao, B Mikkilineni Radhakrishna, D మన C doctor Tangirala Subbarao, D Modili Nagabhushanam Sharma. దీని యొక్క ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండో ప్రశ్న చూడండి, జానపద గేయ గాథలు గ్రంథం రాసిన వారు? A K Sumathi, B Ravi Premalatha, C P Vasundhara, D Nayani Krishnakumari. దీని ఆన్సర్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ రెండు ప్రశ్నలకు సంబంధించిన ఆన్సర్లు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ నొక్కి ఆల్ ఆప్షన్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you friends. మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇక మనం మూడు కాండాలు పూర్తి చేసుకున్నాం. ఇది నాలుగో కొండ.